డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కాట్రేనికోన మండలం మొండిపొర గ్రామంలో ఒక చెరువు వద్ద ఉన్న బోరు బావి నుంచి గ్యాస్తో పాటు నీరు ఎగజిమ్మడంతో స్థానికులు భయభ్రాంతులకు గురయ్యారు. ఆ ప్రాంతంలోని కాండ్రేగుల సత్యనారాయణ అక్కవసిరి వద్ద సుమారు 15 ఏళ్ల క్రితం ఓఎన్జీసీ ఆయిల్ గ్యాస్ నిల్వల గురించి తెలుసుకునేందుకు సిస్మిక్ సర్వే చేసింది. ఇందులో భాగంగా అక్కడ ఏర్పాటు చేసిన బోరుబావి నుంచి గతంలో రెండుసార్లు నీరు ఎగసిపడడంతో ఇసుక బస్తాలతో దాన్ని అప్పుడు మూసివేశారు. తాజాగా శబ్దం చేస్తూ వాయువు వెలువడి నీరు ఉబికి వచ్చింది. ఆందోళనకు గురైన రైతు ఓఎన్జీసీ మరియు పోలీస్ ఉన్నతాధికారులకు సమాచారం ఇచ్చారు. శనివారం సాయంత్రం బ్లోఅవుట్ కంట్రోల్ యూనిట్ సిబ్బంది దాన్ని పరిశీలించారు. నీటితో పాటు స్వల్ప మోతాదులో గ్యాస్ వస్తున్నట్లు వారు గుర్తించారు. మంటలు వ్యాపించే ప్రమాదం లేదని ఈ సందర్భంగా వారు తెలియజేశారు. బోరు బావికి ప్లగ్ వేసి మూసివేస్తామని ఓఎన్జీసీ సిబ్బంది తెలిపారు.
నా పేరు ముని దీక్షిత్ అండి. నేను గోపవరం జీజేఎస్లో ఉంటాను, ఇన్ఛార్జ్ కింద పనిచేస్తున్నాను. ఇక్కడ ఓఎన్జీసీకి నాకు ఇవాళ మార్నింగ్ చిన్న కాల్ వచ్చింది, ఇలా వాటర్ వస్తుందని. ఇక్కడికి వచ్చింది చూసిన తర్వాత ఇది ఇక్కడ ఓఎన్జీసీ పైప్ లైన్స్ కానీ ఎప్పుడైనా ముందు ఎప్పుడు డ్రిల్ చేసిన హిస్టరీ అయితే ఎప్పుడు ఏం లేదు. ఇది జస్ట్ నార్మల్గా బోర్వెల్, ఎప్పుడో రైతులు ఎప్పుడో తీసిన వెల్. సో అది ఇప్పుడు అక్కడి నుంచి నార్మల్గా వాటర్ చాలా మినిమం కంటెంట్ ఆఫ్ చిన్న గ్యాస్ వస్తుంది అంతే, పెద్ద ప్రమాదం అయితే అసలు ఏం లేదు. ఇప్పుడు జేసీబీ వాళ్ళు మా RCMT team, crisis management team వచ్చారు. సో వాళ్ళు వచ్చి ఇప్పుడు ఒక జేసీబీ వచ్చిన తర్వాత తవ్విన తర్వాత ఆ బోర్వెల్ పైన చిన్న ప్లగ్ వేసి ఇంకా స్టాప్ చేసేస్తాం. అది సిస్మిక్ సర్వే లేకపోతే బోర్వెల్ మాకు ఇప్పుడు తవ్వితే తెలుస్తుంది, కానీ అది జస్ట్ నార్మల్, ఇది డ్రిల్లింగ్ వెల్ అయితే కాదు. సో ప్రాబ్లం అయితే ఏం లేదు, జస్ట్ నార్మల్ అన్నమాట. ఇది జనరల్గా ఇది తరచూ జరుగుతూ ఉంటాయి, ఇలాంటి రీజన్స్లో నార్మల్గా ఇది అవుతూ ఉంటుంది. ఇవి ఏంటంటే పాకెట్ జోన్స్ ఉంటూ ఉంటాయి అన్నమాట అక్కడక్కడ. సో ఆ పాకెట్ జోన్స్ అప్పుడప్పుడు యాక్టివ్ అవడం వల్ల వస్తుంటాయి. కానీ ఇవి మ్యాక్సిమం వాటరే ఉంటుంది తప్ప ఆయిల్ కానీ గ్యాస్ కానీ ఉండదు.
ఈరోజు కంట్రోల్ అయిపోయింది.
100% అయిపోతుంది.